ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో ఆచార్య శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క వర్ధంతి సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం మండలాధ్యక్షుడు శ్రీ రామోజీ రాజ్కుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడినటువంటి ఒక వర్ధంతి ఘన నివాళి సమావేశానికి ఇచ్చేసినటువంటి ఒక మా బహుజన సోదరి సోదరు మనందరికీ కూడా పేరు పేరున తెలంగాణ ఉద్యమ అభివందనాలు. కొండా లక్ష్మణ్ బాపూజీ ముందుగా క్విట్ ఇండియా ఉద్యమంలో, భారత స్వాతంత్ర పోరాటంలో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఒక నేత. భారత స్వాతంత్ర ఉద్యమంతో పాటు పంతొమ్మిది వందల అరవై ఐదులో తొలి దశ తెలంగాణ ఉద్యమంలో నాన్ ముల్కీ గోబ్యాక్ అనేటువంటి ఒక ఉద్యమంలో చురుగ్కొని చురుగ్గా పాల్గొని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తనకున్నటువంటి ఒక మంత్రి పదవికి రాజీనామా చేసినటువంటి ఒక తెలంగాణ తెలంగాణ తొలి ఉద్యమకారుడు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతోమంది తన జీవితాలను, కుటుంబాలను, ఆస్తులను త్యాగం చేసినటువంటి ఒక సందర్భంలో ఆ అందరిట్లలో మొట్టమొదటి వాడు మనకు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ. ఇంకొక అంశం ఏంటంటే తన ఆస్తినంతా ప్రజలకు పంచిపెడుతూ జలదృశ్యంలో ఉన్నటువంటి ఒక తన సొంత ఇంటిని తెలంగాణ మలిదశ ఉద్యమానికి పార్టీ ఆఫీసుగా ఇచ్చినటువంటి ఒక గొప్ప నేత. ఇవాళ బడుగు బలహీన వర్గాల కోసం పంతొమ్మిది వందల యాభై రెండులో ఎమ్మెల్యేగా, యాభై ఏడులో ఎమ్మెల్యేగా, అరవై రెండులో ఎమ్మెల్యేగా, అరవై ఏడులో ఎమ్మెల్యేగా తను నాలుగు సార్లు తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క దానిలో మంత్రివర్గ కాంగ్రెస్ వాదిగా మంత్రివర్గంలో ఉండి కూడా ప్రతిసారి ఒకవైపు అసెంబ్లీలో బహుజనుల కోసం, బీసీల బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం గలమెత్తినటువంటి యొక్క గొప్ప ఉద్యమకారుడు. పదవులు ముఖ్యం కాదు, ఈ యొక్క ప్రాంతం ముఖ్యమని చెప్పి తను మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే పదవికి, మంత్రి పదవికి, పార్టీ పదవికి రాజీనామా చేసి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి యొక్క గొప్ప నేత. అట్లాంటి యొక్క ఉద్యమకారులను, నేతలు ఇవాళ తెలంగాణ సమాజం మొత్తం ఎక్కడ కూడా మర్చిపో మర్చిపోకుండా వారి త్యాగాలను రేపు రాబోయేటువంటి యొక్క మన బిడ్డలకు, భావి తరాలకు స్ఫూర్తిదాయకంగా అందించేటువంటి యొక్క కార్యక్రమాన్ని ఉన్నటువంటి యొక్క ప్రభుత్వాలు తీసుకోవాలని చెప్పి నేను ఈ యొక్క సందర్భంగా మనవి చేస్తూ, మరొక్కసారి త్యాగశీలి మహనీయుడు, అతని యొక్క ఆశయాలు, ఆదర్శాలన్నీ మనకు ఆచరణీయం కాబట్టి అలాంటి మహనీయుని వర్ధంతి సందర్భంగా మరొక్కసారి మనం ఆయన యొక్క త్యాగాలను గుర్తు చేసుకుంటూ రేపు రాబోయే కాలంలో వారి ఆశయ సాధన కోసం నడుం బిగించాలని చెప్పి ఈ సందర్భంగానే మనం చేస్తున్నాం.